ఈరోజు ఐపీఎల్ సీజన్లో ముప్పై ఏడవ మ్యాచ్ ముల్లాన్పూర్లో మహారాజా యాదవీంద్ర సింగ్ స్టేడియంలో జరగనుంది. ఈరోజు గుజరాత్ వర్సెస్ పంజాబ్ మధ్య మ్యాచ్ నెలకొని ఉంది. ఈ ఇద్దరి మధ్య ఈ సీజన్లో మొదటి మ్యాచ్ జరిగినప్పుడు పంజాబ్ గుజరాత్ని గుజరాత్ హోమ్ గ్రౌండ్ అహ్మదాబాద్లో ఓడించింది. అందుకని గుజరాత్ కూడా ఈ మ్యాచ్లో గెలవడం ద్వారా ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తుంది. ఇక పంజాబ్ టీం గురించి మాట్లాడుకుందాం. పంజాబ్ టీంలో ఇంజరీస్ గురించి మాట్లాడుకుంటే ధవన్ ఒక్కడు షోల్డర్ పెయిన్తో బాధపడుతున్నాడు. తను ఒక్కడు మ్యాచ్లో అందుబాటులో ఉండడు. ఇక తన పొజిషన్లో ప్రభ్ సిమ్రాన్ సింగ్కి లైన్ క్లియర్ అయింది. తను ఇన్ఫ్యాక్ట్ ఫామ్లో లేకపోయినా తనని తీసుకునే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. లేకపోతే చివరిలో తన ప్లేస్లో అథర్వ టైడేని కూడా తీసుకోవచ్చు. పంజాబ్ టాక్టిక్స్ గురించి ఒకసారి మాట మాట్లాడుకుంటే పంజాబ్ బౌలర్స్ని ఊచకోత కోస్తున్న పవర్ ప్లేలో బ్యాట్స్మెన్ వృద్ధిమాన్ సాహా. వృద్ధిమాన్ సాహాకి మంచి స్ట్రైక్ రేట్ అయితే ఉంది. పవర్ ప్లేలో ఏకంగా తను ఓవర్కి వచ్చి పదహారు పాయింట్ నాలుగు స్ట్రైక్ రేట్తో ఆడుతున్నాడు. పంజాబ్ టీంలో వృద్ధిమాన్ సాహాని నిలువరించగలిగే బౌలర్ ఒక్కడే ఉన్నాడు, అది రబాడా. రబాడా కగిసో రబాడా ఇప్పటి వరకు వృద్ధిమాన్ సాహాని నాలుగు సార్లు అవుట్ చేశాడు. అయినప్పటికీ వృద్ధిమాన్ సాహా రబాడాని వన్ ఫిఫ్టీ స్ట్రైక్ రేట్తో ఎదుర్కొంటున్నాడు. పంజాబ్ ప్లేయింగ్ లెవెన్ ఇలా ఉండబోతుంది. ప్రభ్ సిమ్రాన్ సింగ్ లేదా అథర్వణ టైడే. ఎక్కువ శాతం అథర్వణ టైడే వైపే మొగ్గు చూపుతుంది టీం మేనేజ్మెంట్. తర్వాత Rilee Rossouw, Sam Curran captain, Liam Livingstone, Shashank Singh, Jitesh Sharma, Ashutosh Sharma, Harpreet Brar, Harshal Patel, Kagiso Rabada, Arshdeep Singh. Impact ప్లేయర్గా హర్ప్రీత్ బ్రార్లు ఉంటారు. ఇప్పటి వరకు గుజరాత్ మరియు పంజాబ్ మధ్య నాలుగు మ్యాచ్లు జరిగాయి. నాలుగు మ్యాచ్లో గుజరాత్ రెండు సార్లు, పంజాబ్ రెండు సార్లు విజయాలు సాధించాయి. ఈ నాలుగు విజయాల్లో గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ నాలుగు విజయాల్లో కూడా చేజింగ్ టీమే విజయం సాధిస్తూ వస్తుంది. గుజరాత్ టీం గురించి మాట్లాడుకుంటే ఈ టీంలో ఎవరు కూడా గాయాల సమస్యలతో బాధపడట్లేదు. అందరూ కూడా ప్లేయర్లందరూ ఫిట్గా ఫామ్లో ఉన్నారు. గుజరాత్ టైటాన్స్ టీమ్ టాక్టిక్స్ ఒకసారి మాట్లాడుకుంటే పంజాబ్ బ్యాట్స్మెన్ లియామ్ లివింగ్స్టోన్కి అద్భుతమైన రికార్డ్ అయితే గుజరాత్ టైటాన్స్ మీద ఉంది. ఏకంగా రషీద్ ఖాన్ని one seventy two plus strike రేట్తో బాదుతున్నాడు. ఇక రషీద్ ఖాన్ కూడా నాలుగు సార్లు లియామ్ లివింగ్స్టోన్కి వికెట్ పడగొట్టాడు. ఈరోజు పంజాబ్ హోమ్ గ్రౌండ్ ముల్లాన్పూర్లో జరిగే ఈ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ ఖచ్చితంగా ప్రతీకారం తీసుకునిద్దని నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను. రెండు టీమ్స్ బ్యాటింగ్ పరంగా మనం కంపేర్ చేసుకుంటే పంజాబ్ యువ కుర్రోళ్ళు అశుతోష్ శర్మ మరియు శశాంక్ సింగ్ వీళ్ళిద్దరే మంచి ఫామ్లో ఉన్నారు. మిగిలిన బ్యాటర్లు ఎవరు తమ స్థాయికి తగ్గ పర్ఫార్మెన్స్ ఇవ్వట్లేదు కాబట్టి గుజరాత్ టైటాన్స్ బ్యాటింగ్లో మంచి అద్భుతమైన ఆధిక్యంలో అయితే కనిపిస్తుంది. గుజరాత్కి పంజాబ్కి మధ్య జరిగిన మ్యాచ్లో కగిసో రబాడా ఎక్కువ వికెట్లు తీసుకున్నాడు, ఏడు వికెట్లు తీసుకున్నాడు. రెండో స్థానంలో రషీద్ ఖాన్ నాలుగు వికెట్లు, మహమ్మద్ షమి మూడు వికెట్లు పడగొట్టాడు. ఈరోజు మ్యాచ్కు ముందు జరిగిన ప్రెస్ మీట్లో Gujarat Titans batsman David Miller ఈ విధంగా అన్నాడు: ఖచ్చితంగా దెబ్బకు దెబ్బతీస్తాం, మా సొంత గడ్డలో మమ్మల్ని ఓడించారు. ఈ ప్రతీకారంగా వాళ్ళ సొంత గడ్డ పైన ముల్లాపూర్లో మా జెండాను రెపరెపలాడిస్తాం అని వ్యాఖ్యానించాడు. ఈరోజు ఎవరు గెలుస్తారన్నది మీరైతే కామెంట్ చేయండి.